నితిన్ నటించిన తమ్ముడు సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా హిట్ ఆ ఫ్లాప్ అన్న తెలుసుకుందాం. జై అంటే నితిన్ విలువిద్యలో దేశం తరపున ఆడి ఎన్నో పతాకాలు సాధిస్తాడు. మరొక పెద్ద లక్ష్యంపై గురిపెట్టిన ఏకాగ్రత కుదరదు. మనసును ఏవో జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి. అక్క లయతో ముడిపడిన జ్ఞాపకాలే అని కొన్నాళ్ల తర్వాత తెలుస్తుంది. జై చిన్నప్పుడు జరిగిన కొన్ని సంఘటనలతో కుటుంబానికి దూరం అవుతుంది లయ. ఇంకెప్పుడు పుట్టింటి గడప తొక్కని శపథం చేసి వెళ్ళిపోతుంది. ఆ మాట ప్రకారం తండ్రి చనిపోయిన ఇంటి వైపు తిరిగి చూడదు. అక్క విషయంలో చేసిన చిన్న తప్పు జైని వెంటాడుతూ ఉంటుంది. ఆ తప్పు గురించి చెప్పి మళ్ళీ అక్కకి దగ్గర అవ్వాలని తన స్నేహితురాలు చిత్రతో కలిసి బయలుదేరతాడు. అలాగే ఆమె తన పేరును ఝాన్సీగా మార్చుకున్నట్టు తెలుసుకుంటాడు. దీంతో తన సోదరుని కలిసేందుకు జై కూడా అటవీ ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధమవుతాడు. మరోవైపు ఝాన్సీ ఆమె కుటుంబాన్ని అజర్వాల్ ముఠా లక్ష్యంగా చేసుకుంటుంది. మరి జై తన అక్క ఝాన్సీని కలుసుకున్నాడా? అజర్వాల్ ముఠా నుంచి ఝాన్సీ ఆమె కుటుంబం ఎలా బయటపడింది అనేది సినిమా. సినిమా అయితే మాత్రం డిజాస్టర్ సినిమా ఇది. దారుణమైన కలెక్షన్స్ ఉన్నాయి. సినిమాలో ఏమాత్రం కొత్తదనం లేదు. నితిన్ కెరీర్ లో మరో దారుణమైన డిజాస్టర్ సినిమా ఇది. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త సినిమాలకి జెన్యున్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.